గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తిక్. మీ అందరికీ తెలుసు, kalvakuntla kavitha ఎవరైతే మాజీ సీఎం కేసీఆర్ కూతురున్నారో, అలానే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, మాజీ ఎంపీ, ఆవిడ్ని ఈడీ అరెస్ట్ చేసింది. మార్నింగ్ నుంచి ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించినటువంటి ఈడీ, అంటే ఆమె ఇంట్లోనూ కార్యాలయంలోనూ సోదాలు నిర్వహించినటువంటి ఈడీ 40 కోట్ల రూపాయల విలువైన డాక్యుమెంట్స్ని స్వాధీనం చేసుకున్న తర్వాత ఆమెను 5:20 అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటించింది. అయితే ఈడీ యొక్క అరెస్టును kavitha ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు, ఈడీ ప్రొసీజర్ కాలేదని ఆరోపిస్తూ ఉన్నారు. kavitha వర్సెస్ ఈడీ రేపు పెద్ద ఎత్తున న్యాయ పోరాటం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఈడీ ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ kavitha ఒక పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ మొత్తం కేసులో kavitha వర్షన్ ఏంది, ఈడీ వర్షన్ ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈడీ అంటుంది పెద్ద ఎత్తున మనీ లాండరింగ్కి kavitha పాల్పడింది, సౌత్ లాబియింగ్ గ్రూప్లో kavithaది చాలా కీలక పాత్ర, ఇది 100 కోట్ల కుంభకోణం, దీంట్లో 40 కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్లో ప్రత్యేకించి kavitha చాలా కీలక పాత్రధారి, అందులోనూ 16 సెల్ ఫోన్లు kavitha నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. చాలా అంటే ఎరేజ్ చేసినట్టు చాలా విలువైన సమాచారాన్ని మొబైల్ ఫోన్లు పగలగొట్టడం ద్వారా kavitha ఎరేజ్ చేసింది అనేటువంటిది ఈడీ ప్రధానంగా మోపుతున్నటువంటి అభియోగం. అలానే చాలా డాక్యుమెంట్స్ని కాన్ రాకుండా చేయటంలో kavitha కీలక పాత్రధారిగా ఉంది అనేటువంటిది కూడా అభియోగం. అయితే కొంతమందిని అప్రూవల్గా మార్చుకోవడం ద్వారా గతంలో kavitha దగ్గర పనిచేసిన పిఎల్ని కానీ అరుణ్ పిల్లేని కానీ అప్రూవర్గా మార్చుకోవటం వల్ల kavitha పాత్రను ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం ఈడీ చేస్తుంది. kavitha ఈ నేరంలో ఏ మేరకు ఉంది, ఎంత మేరకు సూత్రధారి పాత్రధారి అనే విషయాన్ని కోర్టు ముందు చెప్పడంలో ఈడీకి అరుణ్ పిల్లై లాంటి అప్రూవల్స్ పనికొస్తున్నారు. అయితే kavitha వాదిస్తున్న వాదన ఏంటంటే ఇది రాజకీయ కుట్ర, రాజకీయ కుట్రతో నన్ను అరెస్ట్ చేశారు, ఎన్నికల కోడ్ కంటే ఒక్కరోజు ముందు అరెస్ట్ చేయడంలో కారణం ఏంటి, రెండోది శుక్రవారం అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు, ట్రాన్సిట్ వారెంట్ ఎందుకు పొందుపరచడం లేదు అనేటువంటిది kavitha తెంపుతుంది. దానికి కూడా ఈడీ ఏం చెప్తుంది, ట్రాన్సిట్ వారెంట్ అనేటువంటిది ఒక ప్రొవిజన్ మాత్రమే, దానికి 24 గంటలు మెజిస్ట్రేట్ ముందు ఆధారపరిచే పరిస్థితిలో మాకు దానికి అవసరం లేదు అనేటువంటిది ఈడీ వాదన. రెండోది ఏంటంటే సిఆర్పిసి ప్రొసీజర్తో మాకు సంబంధం లేదు, జనరల్ పోలీస్ ప్రొసీజర్ వేరు, ఈడీ ప్రొసీజర్ వేరు. ఈడీ అనేటువంటిది ఒక సపరేట్ సంస్థ, దానికి కొన్ని అధికారాలు ఉన్నాయి, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో అన్ని రైట్స్ ఈడీకి ఉంటాయి అనేటువంటిది ఈడీ కోసం పార్లమెంట్లో ప్రత్యేకమైనటువంటి చట్టం ఉంది అనేటువంటిది ఈడీ చెప్పే మాట. సో ఈడీకి ఉన్నటువంటి అధికారాల మీద ఆల్రెడీ kavitha గతంలో సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తూ పిటిషన్ వేయడం జరిగింది. ఎందుకంటే కామన్ ప్రొసీజర్ రా సిఆర్పిసిని ఈడీ ఫాలో కావటం లేదు, విచారణ సమయంలో కానీ ఇతర సమయాల్లో కానీ అరెస్టుల సమయంలో కానీ అనేటువంటిది kavitha ఆల్రెడీ ఒక పిటిషన్ వేశారు. వాస్తవానికి చిదంబరం భార్య, మాజీ హోంశాఖ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చిదంబరం భార్య నళిని అరెస్టు విషయంలో కూడా ఈడీ మీద అప్పట్లో నళిని చిదంబరం ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడు kavitha కూడా ఈడీ మీద ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. కామన్ ప్రొసీజర్ని ఈడీ ఫాలో కావటం లేదు అరెస్టు విషయంలో, ఎంక్వైరీ విషయంలో. ఆ ఎంక్వైరీ పద్ధతిలో అంటే మహిళకి కొన్ని రాయితీలు అంటూ ఉంటే ఎంక్వైరీ సమయంలో డైరెక్ట్గా కాకుండా ఆన్లైన్లో విచారించవచ్చు. మహిళకు కొన్ని వెసులుబాటు ఇవ్వాల్సి ఉంటుంది. సన్ రైజ్కి ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెలుతురు ఉన్నటువంటి సమయంలోనే ఒక మహిళను అరెస్ట్ చేయాలనేటువంటి ఒక ప్రొసీజర్ కూడా ఉంది. అయితే ఈ పర్టికులర్ టైంలో మాత్రం 5:20 ఈడీ అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే లైటింగ్ పోకముందే సాయంత్రం పూట ఈ kavitha arrest చూపించినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆమె ఢిల్లీ తీసుకెళ్తున్నారు, మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు, తర్వాత రిమాండు, తర్వాత కస్టడీ ఇవన్నీ అడిగే ప్రయత్నం చేస్తారు. ఇదంతా పక్కన పెడితే కామన్ ప్రొసీజర్ వీళ్ళు ఫాలో కాలేదు, కేవలం రాజకీయ ఖర్చు సాధింపు మాత్రమే కనపడతా ఉంది. ఎందుకు ఫ్రైడే అరెస్ట్ చేశారు? ఒకవైపు హైదరాబాద్కి మోడీ వచ్చారు, అలానే ఈడీ వచ్చింది. మోడీ వస్తూ వస్తూ ఈడీని తీసుకొచ్చారా అనేటువంటిది kavitha ఆరోపిస్తున్నటువంటి వాదన. దీనికి వీళ్ళు చెప్పేది, ఈడీ చెప్పేది అంటే రాజకీయ కారణాలతో మాకు సంబంధం లేదు, మా ప్రొసీజర్ని మేము ఫాలో అయ్యాము, కేసు కొంత స్పీడప్ చేసే ప్రయత్నం చేశాము, గతంలోనే kavithaకి గతంలో నోటీసులు ఇచ్చున్నాము అనేది ఈడీ చెప్తుంది. అయితే ఈ నోటీసు విషయంలో కూడా kavitha ఏం చెప్తుంది? సుప్రీంకోర్టులో నన్ను అరెస్ట్ చేయమని గతంలో మీరు చెప్పారు, నన్ను అరెస్ట్ చేయను అని చెప్పేసి ఈడీ సిబిఐ చెప్పిన తర్వాత నన్ను అరెస్ట్ చేయటం ఏంటి అటువంటిది kavitha వాదన. దానికి ఈడీ చెప్పబోయే సమాధానం ఏంటి అంటే, ఓకే ఆ రోజు చెప్పామో లేదో పక్కన పెట్టేస్తే, ఆ రోజు మీరు మీ వైపు నుంచి చెప్పింది ఏంటంటే ఎంక్వైరీకి సహకరిస్తామని చెప్పారు, కానీ మీరు ఎంక్వైరీకి సహకరించట్లేదు. మీరు మొన్న సిబిఐ నోటీసులు కానీ గతంలో ఈటీ నోటీసులు కానీ మీరు ఇచ్చిన రిప్లై ఏంటి అంటే, నేను రాజకీయ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నాను, పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, అంటే ఎంపీ ఎలక్షన్స్లో ఒక పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా నేను బిజీగా ఉన్నాను, నేను ఎంక్వైరీకి హాజరు కాలేను అని చెప్పేసి రిప్లై ఇచ్చారు. ఈ రిప్లైని ఈడీ కానీ సిబిఐ కానీ అబ్జెక్ట్ చెప్తా ఉన్నాయి, ఎందుకు విచారణకు సహకరించట్లేదు? ఇప్పుడు ఇది కారణం కాదు, మీరు రాజకీయంగా ఎంత బిజీ ఉన్నా సరే ఎంక్వైరీ సంస్థలకి టైం ఇవ్వాల్సిందే, ఎంక్వైరీకి టైం ఇవ్వాల్సిందే, విచారణకి హాజరు కావాల్సిందే, విచారణలో ప్రొసీజర్లో మీరు ఉండాల్సిందే అనేటువంటిది ఈడీ చెప్పబోయేటువంటి వాదన. దీనికి మీరు కనుక విచారణకు హాజరై ఉండి ఉంటే మీ అరెస్టు చేసే అవకాశం అవసరం వచ్చుండేదో కాదు అనేటువంటిది ఈడీ చెప్పబోతున్నమాట. ఎటువంటి ఆధారాలు లేకుండా అరెస్టు చేస్తున్నారనేటువంటిది kavitha ఆరోపిస్తుంది. లేదు లేదు, 40 కోట్ల విలువైన రూపాయల డాక్యుమెంట్స్ మీ ఇంటి నుంచి స్వాధీనం చేసుకున్నాం, గతంలో కూడా చాలా విలువైన డాక్యుమెంట్స్, ఫోన్లు, దానికి ఉన్న సమాచారం కూడా మేము తీసుకోవడం జరిగింది. రెండోది, మీ పాత్రని ఎస్టాబ్లిష్ చేస్తూ కొంతమంది మాకు సాక్ష్యం కూడా చెప్పడం జరిగింది, కాబట్టి మీ అరెస్టు చట్టబద్ధమైంది, హేతుబద్ధమైంది అనేటువంటిది ఈడీ వాదించబోతా ఉంది. అయితే రేపు remand report versus challenge petition, kavitha versus ED పెద్ద న్యాయ పోరాటమే జరిగే పరిస్థితి ఉంది. నాకు తెలిసి kavitha చాలా పెద్ద ఎత్తున లాయర్లను పెట్టుకొని కేసును వాదించే ప్రయత్నం అయితే చేయబోతా ఉందనేది మనకు అర్థమవుతుంది. దీన్ని పనిగట్టుకొని కేసీఆర్ కూడా ఢిల్లీకి పోయే అవకాశం ఉన్నట్టు మనకి కనపడుతోంది. సపరేటు లాయర్లను మాట్లాడుకొని, అంటే దేశంలో అత్యంత పేరున్న లాయర్లని ఎట్టయినా సరే కేసుని kavitha వైపు గెలిపించగల లాయర్లని పెట్టుకొని kavitha వైపు వాదనలు వినిపించాలని చెప్పేసి కేసీఆర్ కూడా తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నట్టు మనకైతే అర్థమవుతోంది. ఇక రేపు రిమాండ్ రిపోర్టు వాళ్ళు వేస్తారు, కస్టడీ పిటిషన్ వేస్తారు ఈడీ తరపున. అలానే kavitha తరపున ఆల్రెడీ ఛాలెంజ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది. అలానే బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేసే అవకాశం ఉంది. అవసరమైతే హౌస్ మోషన్ వేసే అవకాశం ఉంది. ఎమర్జెన్సీ కింద తీసుకోవాలని కోర్టును రిక్వెస్ట్ చేసే అవకాశం ఉంది. కానీ సాటర్డే సండే జనరల్గా సెలవు దినాలు, ఎమర్జెన్సీ అనుకుంటే తప్ప బెయిల్ పిటిషన్ తీసుకోవు. మండే అయితే రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేసుకోవచ్చు. మరి మండే వరకు ఆగుతారా? ఎమర్జెన్సీ కింద కోర్టు పరిగణలో తీసుకుంటుందా? ఆలోపే kavitha ఆల్రెడీ ఛాలెంజ్ పిటిషన్ వేసున్నారు కాబట్టి బెయిల్ పిటిషన్ మూవ్ చేస్తారా లేదా చూడాల్సింది. జనరల్గా ఏంటంటే నేను గతంలోనే లాస్ట్ వీడియోలోనే చెప్పినట్టు మనీ లాండరింగ్ విషయాల్లో, ఆర్థిక నేరాల విషయంలో, అందులోనూ ప్రజాప్రతినిధులుగా అధికారులుగా ఉండి ప్రజల సొమ్ముని లూటీ చేసే విషయంలో బెయిల్ ఇవ్వద్దని, వాళ్ళ పాటి కఠినంగా ఉండాలని, టైం బాండ్తో ఆ కేసును విచారించాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కేసులో ఆల్రెడీ డిప్యూటీ సీఎం ఎవరు, ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఎవరైతే ఉన్నారో అతను గత 2 సంవత్సరాలుగా తీహార్ జైల్లో బెయిల్ లేకుండా ఇబ్బంది పడుతూ ఆల్రెడీ జైల్లో గడుపుతున్నారు. కాబట్టి గత కేసు ప్రొసీజర్ని చూసినప్పుడు బెయిల్ రావడం చాలా కష్టంగా కనపడుతూ ఉంది. kavitha అయితే కొన్ని ఆరోపణలు ఈడీ మీద చేస్తూ ఉంది. కేవలం రాజకీయ కక్ష సాధింపు, 2 పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని నేను బయట ఉంటే పార్టీని ఎక్కువ గెలిపించడానికి అవకాశం ఉంది, నేను బీఆర్ఎస్ గెలుపుకి దోహదం చేయకుండా ఆపేదానికోసం, మా పార్టీని కట్టడి చేసేదానికోసం, రాజకీయంగా ఇబ్బంది పెట్టేదానికోసం ఈ అరెస్ట్ చేస్తున్నారనేటువంటిది ఇటు kavitha ఆరోపిస్తూ ఉంది. దీని మీద కేటీఆర్ కూడా ఇంతకుముందు స్పందించారు. హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టారు. కేటీఆర్ కూడా అంటే కేసీఆర్ కూడా ఢిల్లీలో మాట్లాడబోతారు, అంటే ఢిల్లీ పోయే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఢిల్లీ పోతే నేషనల్ మీడియాతో కేసీఆర్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. కానీ వీటన్నిటిని ఈడీ కొట్టి పడేస్తుంది. మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మా పని మేము చేసుకుంటూ పోతున్నాం, ప్రొసీజర్లో భాగంగానే అరెస్టు జరిగింది, పచ్చికల ఆధారాలు ఉన్నాయి, అవి మేము కోర్టు ముందు సబ్మిట్ చేస్తాం, ప్రాథమిక సాక్ష్యాధారాలతోనే మేము అరెస్ట్ చేసాం, ఖచ్చితంగా మీరు కనుక విచారణకి సరిగా సహకరించి ఉంటే అరెస్టు అవసరం ఉండేదో లేదో అప్పుడు, కానీ మీరు విచారణకు సహకరించట్లేదు, మేము పిలిచినప్పుడల్లా రావట్లేదు, విచారణకు హాజరు కావట్లేదు, కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది, మీరు సాకులు వెతుకు చెప్తున్నారు. నిజానికి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో మీరు పోటీ చేయటం చేయకపోవటం అనేటువంటిది మీ రాజకీయ విషయం, మాకు సంబంధం లేనటువంటి విషయం, కానీ మీరు విచారణకైతే హాజరై సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అనేటువంటిది ఈడీ చేస్తున్నటువంటి వాదన. మరి చూడాలి ఏ వాదనకి కోర్టు మొగ్గు చూపుతుంది, జడ్జి గారు ఎవరికి ఎలాంటి వెసులుబాటు ఇచ్చే అవకాశం ఉంది, ఎవరి వాదనల వైపు జడ్జి గారు మొగ్గే అవకాశం ఉందో చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. Thank you.